दिल्ली गोजिया हां ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి మొన్న ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పతనావస్థ దశకు చేరిన తనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ వంద రోజుల్లో అనేక క్రైసిస్ని కూడా ఎదుర్కోవడం జరిగింది విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్ నుంచి ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెంచడం ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్ వేల రూపాయలు పెంచడం హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అది ఇవ్వటం తర్వాత రాజధానికి కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకురావటం గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశారు రాజధాని చంపాలని చూశారు కానీ పదిహేను వేల కోట్లు మొట్టమొదటిసారి ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా పోలవరానికి ఇరవై వేల కోట్ల పైగా పోలవరానికి ఇచ్చారు అనేక పరిశ్రమలు రావడానికి నిధులు కూడా ఇస్తా ఉన్నారు సో గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ అదేవిధంగా డిఎస్ఈ సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అంటే మన ఆస్తులను కూడా వాళ్ళు ఆక్రమించుకోవడానికి పెట్టిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ దాన్ని కూడా రద్దు చేశారు రేపు దసరా నుంచి కూడా సిలిండర్స్ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్స్ కూడా అది కూడా స్టార్ట్ చేస్తా ఉన్నారు ఈ రోజు మనం ఆలోచించాల్సింది ఒకటి ఇప్పటికీ కూడా వీళ్ళు చేసిన ఆర్థిక నేరాలు ఇప్పుడు కూడా ఇంకా కొన్ని బయటికి రావాలి నిన్న మొన్న చూస్తే అందరూ పవిత్రంగా ఆరాధించే తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో దాంట్లో జంతువుల ఆయిల్ ఓడారని ఒక ల్యాబ్ టెస్టింగ్ కూడా అది కూడా వదిలిచ్చారు టీటీడీ చరిత్రలో ఇంత అభద్రమైన పని ఏ ప్రభుత్వంలో జరగలేదు ఈ ప్రభుత్వంలో జరిగింది దానికి జగన్మోహన్ రెడ్డి ఇంకా బుకాయిస్తూ ఉన్నారు ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి ఎందుకు ఆ విధంగా చేశారు మీకు తెలియకుండా ఇది జరగలేదు ఇది ఈరోజు మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా ఆందోళన చెందే అంశం ఇది దీని అవసరమైతే సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ జరిపి గత ప్రభుత్వ పాలకులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది గతంలో మనం చూస్తే ఈ పిన్నిళ్ళు విలేసి ఒక రావణాకాషణ తయారు చేశారు మనుషులు చంపారు పలు విరగొట్టారు మహిళలపై అత్యాచారాలు చేశారు ఐదు సంవత్సరాలు పొలాలను బీళ్లు పెట్టారు ఆస్తులు దోచుకున్నారు మేము ఎన్నికల ముందు హైకోర్టు ఆర్డర్తోనే గ్రామంలోకి రావడం జరిగింది ఇప్పుడు మూడు నెలల తర్వాత కూడా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నేను చూస్తున్నా మేము టీడీపీ సైన్ కోటే చెప్పాం వాళ్ళు చేసిన రాజకీయాలు మనం చేయాల్సిన పని లేదు మనం అభివృద్ధి వైపు వెళ్దాం నేను కాని గంగా కృష్ణబుద్ధి గారు కానీ నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే కృష్ణబుద్ధి గారు తొంభై తొమ్మిదిలో మేమిద్దరం నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడ తప్పితే అరాచకాలకి పాల్పడ్డా ఒక చిన్న సంఘటన ఇక్కడ జరిగితే దాన్ని నేను మాతవరం సభలో నేను ఖండించాను ఎమ్మెల్యే టీడీపీ వాళ్ళు ఒక చిన్న అదే కౌసు మసే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే అరాచకాలను ప్రోత్సహించారు చెప్తే ఎప్పుడు మామూలు తప్పు చేశారని చెప్పి ఆయన ఖండించారు అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఇంకా బుకాయింపులు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా ఇష్టారాజ్యంగా మాట్లాడటం అన్నీ చేస్తే ప్రజలు మిమ్మల్ని వచ్చే ఎన్నికల్లో నామినేషన్ కూడా వేయించే పరిస్థితి ఉండదు సో అందుకే రాబోయే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర సహకారం తీసుకొని రాష్ట్ర అభివృద్ధి చేస్తారు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడుతూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాను కృష్ణబద్ధి గారు అదేవిధంగా జనసేన పార్టీ నాయకులందరం కూడా బీజేపీ నాయకులందరం కూడా సో మా ప్రాధాన్యత క్రమం అభివృద్ధి బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలని ఒక ఉన్నతమైన స్థానాలు నిలబెట్టాలంటే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం సో ఈ వంద రోజుల పరిపాలనలో జరిగిన హామీలు అమలు ఈరోజు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం భాగంగా ఈరోజు పిన్నెల్లి కార్యక్రమం పెట్టడం జరిగింది సో ఇదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని పొలాలకు వెళ్ళే లింక్ రోడ్స్ కానీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ హౌసింగ్ కానీ అదేవిధంగా విధంగా దగ్గర అయితే ఐదు సంవత్సరాలు యొక్క పాల రిపేర్ చేయలేదు దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం అభివృద్ధి ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దాంట్లో మేము ముందుంటాం ప్రజలకు పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పథకాలు అంది కూడా చర్యలు తీసుకుంటాం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు మన ప్రభుత్వం ఇక్కడ కూడా మన ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం ఇది శాంతి భద్రతలను కాపాడే ప్రభుత్వం ఇది ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రభుత్వం ఇది భావి తరాలకి బంగారు పాట వేసే ప్రభుత్వం అమరావతి రాజధానిగా నిర్మించే ప్రభుత్వం పోలవరం డ్యామ్ నిర్మించే ప్రభుత్వం విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చే ప్రభుత్వం శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే ప్రభుత్వం ఇది గత ఐదు సంవత్సరాల అరాచక పాలక తెరదించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అందరూ ఆదరించాలి జీవించాలి ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలకి మేలు జరగాలని చెప్పి కూడా భావిస్తున్నారు దానికి తగ్గట్టుగానే మేమందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నాం